అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో ఆవకాయ కలలో కనిపిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. కలలో ఆవకాయ కనపడడం చాలా చాలా అదృష్టముగా భావించాలి. మీరు ఆవకాయను చూచినా, అన్నంలో ఆవకాయను కలుపుకొని తింటున్నట్లు చూసినా రాబోయే రోజుల్లో మీకున్న దరిద్రము, కష్టాలు, సమస్యలు తొలగిపోతాయని సంకేతముగా భావించాలి. ఆర్థిక వ్యవహారాలలో అంటే మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాలలో విశేషమైన అభివృద్ధి, స్వల్ప ప్రయత్నముతోనే విశేషమైన ఫలితాలు, అభివృద్ధి జరుగుతుందని సంకేతముగా భావించాలి. మీకు ఆకస్మిక ధనలాభము, అది బంధుమిత్రుల ద్వారా కావచ్చు, వారసత్వ ఆస్తుల ద్వారా కావచ్చు, లాటరీల ద్వారా కావచ్చు, ఏదో రూపములో మీరు ప్రయత్నము చేస్తే ధనలాభము స్వల్ప ప్రయత్నముతోనే అధిక లాభాలు కలుగుతాయి. కానీ మానవ ప్రయత్నము చేయడం తప్పనిసరిగా భావించాలి. స్వప్నశాస్త్రం ప్రకారము అత్యుత్తమమైన కలలో ఈ కల ఒకటిగా భావించవచ్చు. ప్రయత్నం చేయకపోతే ఎటువంటి ఫలితము ఉండదు. లక్ష్మీ స్వరూపమైన ఆవకాయ కలలో కనబడడం చాలా చాలా అదృష్టము. ఆవకాయను పడేసినట్లు, పారవేసినట్లు కనబడడం మంచిది కాదు. మీరు భవిష్యత్తులో చేపట్టబోయే పనులలో ఆచితూచి జాగ్రత్తగా చేయడం మంచిది. లేదంటే నష్టపోయే అవకాశము ఉంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.